హాయ్ అండి, welcome back my channel. మళ్ళీ మీ ముందుకు మరో రెసిపీతో వచ్చినాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మా నెల్లూరు స్టైలు 1 kg బొమ్మడాయల పులుసు 10 మందికి సరిపడేలా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిపోతున్నాను. తప్పకుండా ఈ వీడియో మొత్తం చూడండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పులుసు. రైస్లోకి, రాగి సంగటిలోకి, దోశలోకి సూపర్గా ఉంటుందండి. ముందుగా 1 kg బొమ్మడాయిలు తీసుకోవాలి. బాగా క్లీన్ చేసుకోవాలి. తోక తలకాయ కట్ చేసేయాలి. 5 మాటలు ఉప్పు వేసి బాగా రుద్దితే తెల్లంగా వచ్చేస్తుంది. 10-15 సార్లు వాటర్లో క్లీన్ చేసుకోవాలి, నీసు వాసన పోతుంది. క్లీన్ చేసుకున్న బొమ్మడాయిల్ని వెడల్పు పాత్రలో వేయాలి. 1 kg బొమ్మడాయిలకి సరిపడే అంత కారం వేసుకోవాలి. 50 గ్రామ్ కారం వేస్తున్నాను. 1 స్పూను పసుపు. తప్పనిసరిగా మా నెల్లూరు చేపల పులుసులో కొబ్బరి పేస్ట్ వేస్తారు. 2 స్పూను ఉల్లిపాయలు, టమాటాలు, గ్రీన్ చిల్లీ ఒక్క ముక్కగా మిక్సీకి వేసి బొమ్మడాయిల్లో వేసుకోవాలి. 2 స్పూన్ ధనియా పౌడర్ బాగా కలపాలి. 100 గ్రామ్ చింతపండు రసం వేసుకోవాలి. 50 గ్రాము కారానికి 100 గ్రాము చింతపండు రసం వేసి 3 గ్లాసు వాటర్ వేసి కలుపుకోవాలి. ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు వేయించిన పౌడరు 1 స్పూను, రుచికి తగినంత ఉప్పు వేయాలి. కొత్తిమీర, కరివేపాకు వేయాలి. గ్రీన్ చిల్లీ కూడా వేయాలి. పులుసు రుచిగా ఉంటుంది. గ్రీన్ చిల్లీ వేయటం వల్ల స్మెల్ చాలా బాగుంటుంది. తప్పనిసరిగా గ్రీన్ చిల్లీ వేయండి పులుసులో. 100 గ్రామ్ ఆయిల్ వేసుకోవాలి. పులుసులో ఆయిల్ వేసుకుంటేనే ఎక్కువ బాగుంటుంది. 2 మామిడికాయలు పీసెస్ వేయాలి. మూత పెట్టి చిక్కగా ఉడికించుకోవాలి.
మూత పెట్టి ఒక 15 నిమిషాలు ఉడికించాలి. వావ్, స్మెల్ మట్టుకు అద్దిరిపోతుందండి. చూసారా, 1 kg బొమ్మడాయల పులుసు ఎంత అయిందో. నేను చేసే విధానంలో మీరు చేయండి, చాలా ఎక్కువ అవద్ది పులుసు మట్టుకు. ఒక్క బొమ్మడాయి కూడా ఇరగలేదు. సూపర్గా ఉందండి టేస్ట్ మటుకు అద్దరిపోతుంది, అంత రుచిగా ఉంది స్మెల్ కానీ టేస్ట్ కానీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా బొమ్మడాయిల పులుసు ట్రై చేయండి. ఈ రోజు కంటే రేపు చాలా బాగుంటుంది. ఓకేనండి.